ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
గాంధీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వరుసగా ద్విచక్ర వాహనాలు దొంగతనాలు చేస్తున్న యువకుడిని పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని నాలుగు వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. చిక్కడపల్లి డివిజన్ ఏసీపీ మొగులయ్య మాట్లాడుతూ, మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన గోపాల్ నాయక్ హైదరాబాద్ గాంధీనగర్లో నివాసం ఉంటున్నాడని, గతంలో రామ్ గోపాల్పేట్, తుకారాం గేట్ పోలీస్ స్టేషన్లో నమోదైన బైకుల చోరీ కేసులో నాయక్ ప్రధాన నిందితుడని, ఈ నెల 1న తుకారాం గేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని త్రిమూర్తి కాలనీలో హోండా షైన్ ను చోరీ చేసిన నాయక్ 6వ తేదీన రామ్ గోపాల్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో హోండా వెహికల్ ని, బోయగూడ స్వాతి వైన్స్ వద్ద హోండా ఫ్యాషన్ ని, కృష్ణానగర్ లో టీవీఎస్ రేడియో బైక్ ని దొంగిలించాడు. ఈ క్రమంలో ఈ నెల 8 గురువారం రోజున బోయగూడలో తాను చోరీ చేసిన బైకుల్లో ఒకటైన ప్యాషన్ బైక్ ని అమ్మడానికి ప్రయత్నిస్తుండగా గాంధీనగర్ క్రైమ్ పోలీసులు వలపన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. సదరు వ్యక్తి నుంచి 2 లక్షల రూపాయల విలువ చేసిన నాలుగు బైకులను కూడా స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
నయీం అండ్ సిఐ గారి ఆధ్వర్యంలో ఇక్కడ టీమ్ ఆన్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఈ బోయగూడ కాంపౌండ్ దగ్గర అక్యూజ్డ్ అలాంగ్ విత్ ఒక బైక్తో ఉన్నాడని తెలిసి ఇన్ఫర్మేషన్ వస్తే అక్కడికి వెళ్ళి సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్లో ఉన్నాడు అని తెలిసి చూసి, ఇలా చూసి పారిపోతుంటే ఆయన పట్టుకొని ఇంటరాగేట్ చేస్తే ఈ దీంతో పాటు నాలుగు బైకులు, టోటల్ ఫోర్ బైక్స్ దొంగతనం చేసినట్టు ఆయన ఒప్పుకున్నాడు. పాత్లావత్ గోపాల్ నాయక్ అని, ఆయన native of actual Mahabubnagar, but ఇక్కడే గాంధీనగర్లోనే రెసిడెన్స్ ఉంటున్నాడు ఆయన. ప్రీవియస్ కేసెస్ కూడా ఏమైనా ఉన్నాయేమో అని ప్రాపర్గా వెరిఫై చేసి ప్రజెంట్ అయితే ఈ ఫోర్ బైక్స్ రికవరీ అయినాయి. అలాంగ్ విత్ రిమాండ్ రిపోర్ట్తో పాటు, ప్రైమా ఫేసి ప్రూవ్ అయింది కాబట్టి రిమాండ్ రిపోర్ట్తో పాటు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం, జ్యుడిషియల్ కస్టడీ పంపుతాం. After detail enquiry and investigation, necessary further action will be taken against that alleged Patlavath Gopal Naik. Previous cases ఏమైనా ఉన్నాయేమని అది కూడా వెరిఫై చేస్తాము. ఇంకా ఇక్కడే కాకుండా ఈ మీద ఏదైనా క్రైమ్ హిస్టరీ ఉందా మహబూబ్నగర్లో కూడా వెరిఫై చేస్తాం టోటల్.
ఇప్పటివరకు ఎన్ని బైకులు కట్టారు సార్ దానికి?
ఫోర్ బైక్స్ అయితే రికవరీ అయినాయి.
సార్, ఇవన్నీ కూడా ఇక్కడేనా సార్, హైదరాబాద్ అయినా లేదా డిస్ట్రిక్ట్లో నుంచి ఏమైనా తీసుకొచ్చారు?
లేదు, హైదరాబాద్. ఒకటి తుకారాం గేటు, ఒక మూడేమో గాంధీనగర్ లిమిట్స్లో. వృత్తి ప్రవృత్తి మాత్రం బేసికల్గా ఈయన ప్రాపర్టీ అఫెండరే.
ఎట్లా తీసుకున్నారు సార్? డూప్లికేట్ తాళాలా లేకుంటే మన దాన్ని మన టెక్నికల్గా ఆన్లైన్ బ్రేక్ చేసి?
హ్యాండ్ లాక్. ఇప్పుడు ఈ సందర్భంగా ఈ బైక్ హోల్డర్స్ అంటే జనరల్గా డిస్టిక్లలో, సిటీలలో జరిగేది అదే. సైడ్ లాక్ చేస్తే ఏది చేసినా తీసుకుపోతారు. బట్ కొద్దిగా లావారిష్గా బైక్స్ పెట్టే ఆలోచన బంద్ చేసుకోవాలి. ఇండ్ల ముందర పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. కొన్ని లాక్స్ వేయకుండానే పోతారు. Side lock must and should. వాడు అట్లీస్ట్ తీయడానికి ప్రయత్నం చేసినప్పుడు చుట్టుపక్కల ఎవరో చూస్తారు కాబట్టి ఇన్ఫర్మేషన్ అన్నా వస్తుంది మనకు.
సరే, ఇతను ఎప్పుడు హైదరాబాద్కి వచ్చాడు? ఇంకోటి ఏంటంటే అతను ఇతను.
అమ్మో, ఇంత పెద్దదా?